హాయ్ ఫ్రెండ్స్, గివెవే టూలో ఒక పర్సన్ వచ్చిండు. అంటే ఆ పర్సన్ కింద ఆల్రెడీ కామెంట్ ఉంది కదా, కామెంట్ కింద సెండ్ మీ నెంబర్ అని పెట్టిన. ఇంతవరకు ఆ పర్సన్ ఏంటంటే నాకు రెస్పాండ్ కాలేదు. రెస్పాండ్ కాకపోయే వరకు ఏంటంటే ఇంకోరిది లక్కీ డ్రా తీసిన. లక్కీ డ్రాలో ఇంకో పర్సన్ వచ్చిండు. ఆ పర్సన్ ఆల్రెడీ వచ్చేసి ఏంటంటే ఆ పర్సన్ది వీడియో కూడా తీయడం జరిగింది. ఎందుకోసం అంటే ఆ పర్సన్ ఫస్ట్ వెళ్ళిన పర్సన్ కూడా ఆల్రెడీ గివ్ అవే ఇస్తా. ఎందుకంటే ఆయన నెంబర్ దొరకడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఆల్రెడీ. ఎందుకంటే అతనికి ఇన్స్టాగ్రామ్ కానీ వేరే ఏం లేవు. ఎందుకంటే ఆల్రెడీ కామెంట్ కింద రిప్లై రెండు సార్లు మెసేజ్ చేసిన, మెసేజ్ చేస్తే ఇప్పటి వరకు రిప్లై ఇయ్యలే. ఆయన పేరు వచ్చేసి ఉల్లేలుగుల నరేష్. ఆ నరేష్ అనే పర్సన్ ఈ వీడియో చూస్తుంటే వీడియో కిందనన్నా మీ ఫోన్ నెంబర్ కామెంట్ చేయండి. మీ నెంబర్ కామెంట్ చేస్తే ఆ నెంబర్కు నేను వచ్చేసి ఏంటంటే కాల్ చేసి మీతో మాట్లాడి మీరు ఏడు ఉంటారో మీరు వచ్చిన గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ సెకండ్లో వచ్చేసిళ్ళు. కాకపోతే ఏంటంటే వీడియోకి లేట్ అవుతుందని ఇంకో పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. నీకు హండ్రెడ్ పర్సెంట్ గివ్ అవే ఇస్తా. నీ ఫోన్ నెంబర్ కోసం కొంచెం లేట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నీకు ఇవ్వడం జరుగుతుంది. కొంచెం వెయిట్. అంటే మీ నెంబర్ పంపించడం కోసం అనేది నేను ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ దయచేసి మీ నెంబర్ పంపండి కామెంట్ కింద. ఆల్రెడీ మీరు చూడండి, కామెంట్లో ఆల్రెడీ సెండ్ మీ నెంబర్ అని మెసేజ్ చేసినాను. మీ మెసేజ్ వచ్చిందంటే మీకు గివ్ అవే కోసం ఇవ్వడం కోసం నేను రెడీగా ఉన్నా. కాకపోతే ఏంటంటే మీ దగ్గర నుంచి లేట్ జరుగుతుంది. ఇప్పుడు పెట్టే ఏ వీడియోకైనా ఇప్పటికీ నేను చెప్పేది ఏంటంటే ఏ వీడియో నేను ఎప్పుడు తీసుకుంటానో చెప్పలేను. ఇవాళ పెట్టి ఇప్పుడు పెట్టే వీడియో కింద కామెంట్ చేసినా ఆ వీడియో తీసుకునేది తెలియదు. ఆ నా కింద కామెంట్లో ఎన్ని కామెంట్ ఒకటి వచ్చిందా, రెండు వచ్చిందా, మూడు వచ్చినాయా కామెంట్లు చూడను. ఆ కామెంట్ కింద గివ్ అవే ఇస్తా. హండ్రెడ్ పర్సెంట్ గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. నేను ఎప్పుడు ఏ వీడియో తీసుకుంటా అనేది తెలియదు. ఇప్పుడు పెట్టిన వీడియోనా, నిన్న పెట్టిన వీడియోనా, వన్ మంత్ బ్యాక్ పెట్టిన వీడియోనా, ఏ వీడియోనైనా కానీ నాకు కావాల్సింది కామెంట్. ప్లీజ్ అది సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, గంట సింబల్ కొట్టి ఉండాలి. నేను వచ్చి చెక్ చేసుకుంటా. హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకున్న తర్వాతనే నీకు గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? వచ్చేసి ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అవేను మా దగ్గర నుంచి పొందండి. ప్రతి ఒక్కరి అదృష్టాన్ని మీరే చూసుకోండి. ఎందుకంటే నేను చేసేది ఏం లేదు. ఆల్రెడీ గివ్ అవే ఎట్లా ఇస్తాను అనేది ఆల్రెడీ పాస్ట్లో పెట్టిన వీడియోకు ముందే నేను ఆల్రెడీ మెన్షన్ చేస్తున్నా. ఆ గివ్ అవే ముందు వచ్చే వీడియోలలో మీరు పెట్టిన కామెంట్లలో మీ నేమ్స్ కూడా ఆల్రెడీ రిఫ్రెష్ అవుతా అంటే చూడండి, ఒక్కరి నేమ్ వస్తుంది. ఆ రిఫ్రెష్ కంటే ముందు కూడా మీ ఆల్రెడీ ఇట్లా ఎగ్జిట్ అవుతా అంటే అందులో మీ నేమ్ కూడా ఉంటుంది చూడండి. అట్లనే నెక్స్ట్ టైం మీ వీడియో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి గివ్ అవే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. Please subscribe my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి Warangal dot Vamsi. Same Instagram page కూడా ఉంది. ఆ పేజీలో ఒకవేళ ఈ పేజీలో మీ కామెంట్ వేయడం వీలు కాకపోతే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర ఉన్న నెంబర్ వాళ్ళకైతే నేను కాల్ చేయగలుగుతా. నెంబర్ లేని వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం ఇబ్బంది అయినా పర్వాలేదు, వాళ్ళకు కూడా గివ్ అవే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చా. Please thank you so much. Please subscribe my channel, గంట కొట్టండి, నాకు వచ్చేసి కామెంట్ హండ్రెడ్ పర్సెంట్ కామెంట్తోనే మీకు గిఫ్ట్ రావడం జరుగుతుంది. ఇప్పుడు సెకండ్ పర్సన్కు గివ్ అవే కూడా ఇవ్వడం జరిగింది. ఆ పర్సన్ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. ఈ నరేష్ బ్రో ఎప్పుడైతే కలుస్తాడో ఆ పర్సన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ పార్ట్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. Please thank you so much. Please support చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.